ముదురు గట్టమ్మ ఎదురుపిల్ల సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. గట్టమ్మ దేవాలయం ప్రాంగణంలో ఆదివాసీ నాయకపోడు సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గట్టమ్మ ఎదురుపిల్ల సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సీతక్క. ఈ కార్యక్రమంలో మాజీ కేంద్ర మంత్రి వర్యులు పోరిక బలరాం నాయక్ గారితో పాటు ఆదివాసీ నాయకపోడు పెద్ద మనుషులు తదితరులు పాల్గొన్నారు.
మనకిచ్చిండ్రు. వాటిని మనం భవిష్యత్ తరాలకు కూడా చెక్కు చెదరకుండా ఇస్తేనే ఆ జాతుల యొక్క గొప్పతనం అనేది నిలబడుతుంది. ఇక్కడికి రాగానే డోలు సప్పులు, సన్నాయిలు రాగానే ఏ డ్యాన్స్ల కాడి పోయినా నాకైతే కాలు కదలదు, కానీ ఈ డోలు కొడితే మాత్రము ఖచ్చితంగా ఒక మరి ఉత్సాహం ఊపు అనేది వస్తుంది. ఎందుకంటే అది ఎక్కడివో నేను చూస్తూనే ఉన్నా, అటు మహారాష్ట్ర పో, ఛత్తీస్గఢ్ పో, మన జార్ఖండ్ పోయినా, మరి అదే విధంగా ఒరిస్సా పోయినా, ఏ రాష్ట్రం పోయినా ఆ డోలి అనేటువంటి సాంప్రదాయం ప్రతి చోట ఆదివాసీలలో, అది నాయకపోడు కావచ్చు, లేకుంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, గోండు కావచ్చు, కోయ కావచ్చు, కానీ ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అది మనల్ని అందరినీ ఉత్సాహపరుస్తుంది, ఊపు తీసుకొస్తుంది. కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళని కూడా కష్టాలు మర్చిపోయి మరి ఆట పాట అనేది ఒక సంబరాన్ని ఇస్తుంది. అట్లాంటి ఆట పాటలతోటి దేవుళ్ళను కొలిచేటువంటి సంస్కృతి ఈరోజు మనకున్నది. కాబట్టి ఒకప్పుడు మరి ఒక చెట్టు పుట్టకే ఉండే, ఈ రోజు సమ్మక్క సారలమ్మ కాడికి పోయే ప్రతి ఒక్కరు కూడా గట్టమ్మ దగ్గర ఆగి మొక్కుకుంటున్నటువంటి పరిస్థితి. కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని బార్డర్ సమస్యలు, లేకుంటే కొన్ని కుల సమస్యలు, అంతర్గతమైనటువంటి సమస్యలు ఉన్నాయి. రాను రాను వాటిని కూడా పరిష్కరించుకొని మరి భవిష్యత్తులో అన్న చెప్పినట్టుగా ఇందాక చాలా గుర్తింపు లేకుండా పోయింది వాస్తవానికి నాయకపోడు తెగ అనేది. అటు అడవిలో కాకుండా ఇటు మైదానంలో కాకుండా అన్నట్టు ఉండేటప్పటికీ చదువుకున్నటువంటి పిల్లలకు మరి ఏజెన్సీ లేక కూడా అట్లా.